చింతల భూపతిరాజు ఆధ్వర్యంలో కుల మతాలకు అతీతంగా పూజా కార్యక్రమం. నెల్లూరు చింతల భూపతిరాజు ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని నాలుగవ మైలు దొరతోపు కాలనీలో పదకొండు రోజుల పాటు వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఆరవ రోజు అనగా గురువారం వందలాది మంది మహిళా భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు అయ్యారు. ఈ పూజా కార్యక్రమం కులమతాలకు అతీతంగా ముస్లిం సోదర సోదరీమణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి ఏటా వినాయక చవితి వేడుకల్లో జరిగే కుంకుమ పూజా కార్యక్రమానికి వెండి నాణేలను బహుకరించడం ఆనవాయితీ. ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించే ఘనత చింతల భూపతి రాజుకే దక్కుతుందని స్థానికులు భూపతి రాజును అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త చింతల భూపతిరాజు, వీర సురేంద్ర, పాలేటి నాగేంద్ర, వేమ మధుసూదన్ రావు మరియు స్థానిక యువత తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు సింహపురి యూత్ గణేష్ ఉత్సవ కమిటీ వారు దొరతోపు కాలనీ నవలాకుల గార్డెన్ నాలుగవ మైలు స్వస్తి శ్రీ చాంద్రమానేన క్రోధినామ సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం నుంచి పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వరకు నాలుగో మైల్లో ఉండేటువంటి దొరతోపు కాలనీ నవలాకుల గార్డెన్ నందు ప్రతిరోజు ఈ యొక్క విశేష పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ పూజా కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనగా పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ గురువారము సాయంత్రం ఆరు గంటలకి విశేష పూజా కార్యక్రమంగా కుంకుమ పూజా కార్యక్రమం జరిగినది. కావున భక్తులందరూ ఈ యొక్క కుంకుమ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారు. కావున అలాగే ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క కుంకుమ పూజ అట్లాగే విశేష అలంకారములు, విశేష పూజా కార్యక్రమములు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క విశేష పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. అట్లాగే ఈ యొక్క కుంకుమ పూజా కార్యక్రమంలో నూట ఎనిమిది మంది ముత్తైదువులు పాల్గొని ఈ యొక్క కుంకుమ పూజా కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా పరిసమాప్తి చేశారు. కావున ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. భక్తులందరికీ స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాము. కులమతాలకి అతీతంగా ముస్లిం సోదరులందరూ కూడా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ యొక్క మొక్కుబడులను తీర్చుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతున్నారు. కాబట్టి రూప్ రూప్ కాయిను అన్నీ వాళ్ళే ఇచ్చారు. ఆ యొక్క దంపతులు ఇద్దరు వాళ్ళ యొక్క మనోవాంఛ నెరవేరింది కాబట్టి ఆ దంపతులు ప్రతి సంవత్సరము ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని రూప్ కాయిన్స్, వెండి రూప్ కాయిన్స్ ఇచ్చి స్వామి తాంబూలం ఇచ్చి అట్లాగే అందరి ఆశీస్సులు స్వామివారి యొక్క అనుగ్రహము పొందుతున్నారు. కాబట్టి ఇక్కడ జరిగేటువంటి యొక్క కార్యక్రమము విశేషమైనటువంటి కార్యక్రమంగా భక్తులందరూ భావిస్తూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు.
నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నవలాకుల గార్డెన్ దొరతోపు కాలనీలో వినాయక చవితి సందర్భంగా ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. దీనిలో భాగంగా మేము మూడు సంవత్సరాల నుంచి లక్ష్మీదేవి కాయిన్స్ ఒక సంవత్సరం తీసుకున్నాం, రెండు సంవత్సరాలు మేము ఇస్తున్నాం. మా బాబు మొక్కుబడితో తీసుకున్నాం. ఇక్కడ వినాయకుడు స్పెషల్గా మాకు చాలా ఏం అనుకున్న కోరికలన్నీ తీరుతాయి. ప్రజలందరూ వచ్చి ప్రతి సంవత్సరం వచ్చే జరగాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా మన దొరతోపు కాలనీలో ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఈరోజు ఆరవ రోజు సందర్భంగా కుంకుమ పూజ జరుపుకున్నాము. ఈ కుంకుమ పూజలో మహిళా భక్తులందరూ పాల్గొని విజయవంతం చేస్తున్నారు. ప్రతి ప్రతి సంవత్సరం ఈ ఇదే విధంగా మా గ్రామంలో కుంకుమ పూజ మరియు ఎన్నో రకాల పూజలు చేస్తూ మేము స్వామివారి కృపా కృపా కటాక్షాలు చెందుతున్నాం. కావున ప్ర ప్రజలందరూ ఇక్కడ నుంచి అయినా ఈ తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.